హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే పంతొమ్మిది రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఆ పంతొమ్మిది రకాల టిప్స్ని ఏంటో చూద్దామా మరి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటాలు తెచ్చుకుంటాం కదండి మార్కెట్ నుంచి. టమాటాలు తెచ్చుకున్నప్పుడు మనం టమాటాలని అప్పటికప్పుడు సింక్లో కడిగేసి, అదేనండి ట్యాప్ కింద పెట్టేసి కడిగేసి వేస్తుంటాము. అలా వేయడం వల్ల వాటికి ఉండే క్రిములు అనేది పూర్తిగా పోవన్నమాట. ఎందుకంటే టమాటాలు ప్రతి ఒక్కరూ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా ఏరుకుంటూ ఉంటారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఒత్తుతా ప్రెస్ చేస్తా అంటే గట్టిగా ఉందా మెత్తగా ఉందా అని చూసి చెక్ చేస్తుంటారు కదా. అందుకోసమని ప్రతి ఒక్కరు ముట్టుకుంటుంటారు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకోండి, దాంట్లో ఉప్పు వేయండి, కల్లుప్పు, అలాగే పసుపు కూడా వేసేసి ఈ వాటర్లోనే టమాటాలను వేసేసేయండి. పసుపు ఉప్పు వేయడం వల్ల ఆ టమాటాలకు ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా చనిపోతుందన్నమాట. అలాగే ఇలా కొద్దిగా ప్రెస్ చేయడం వల్ల దానికి ఉండే దుమ్ము మురికి అంతా పోతుంది. మనం ఎప్పుడైనా సరే ఏ ఆకుకూరలైనా మనం వండుకునేటప్పుడు ఈ విధంగా ఉప్పు తర్వాత పసుపు వేసి కడిగిన తర్వాత మనం ఆకుకూరలు వండుకోవాలన్నమాట. దాంట్లో ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా వచ్చేస్తాయి, అలాగే బ్యాక్టీరియా లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి తర్వాత నీట్గా కడిగేసి ఇలా జాలిగిన్నెలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటాయి, ఎటువంటి బ్యాక్టీరియా ఉండదు. తిన్నా కూడా మనకు హెల్త్కు చాలా మంచిది. తప్పకుండా ఈ రకంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే సెల్ ఫోన్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా సెల్ ఫోన్ వాడుతూ ఉంటాము. మనం వంట చేసేటప్పుడు ఫోన్ వచ్చినా ఇలా పట్టుకుంటూ ఉంటాము, లేదంటే తినేటప్పుడు అలా పట్టుకుంటూ ఉన్నప్పుడు దీనికి మరకలు అనేది అంటుతూ ఉంటాయన్నమాట. ఆ మరకలన్నీ పోవాలి, సెల్ ఫోన్ అనేది కొత్త దానిలా ఉండాలి. చూడండి స్క్రీన్ పైన ఎంత జిడ్డు జిడ్డుగా ఉందో. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వ్యాజ్లిన్ అయితే తీసుకోండి, అలాగే ఒక ఇయర్ బడ్స్ అయితే ఒక ఇయర్ బడ్ అయితే తీసుకోండి. ఇలా ఇయర్ బడ్తో అయితే కొద్దిగా వ్యాజ్లిన్ తీసుకొని ఈ విధంగా అక్కడక్కడ అప్లై చేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్న తర్వాత ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఈ విధంగా అనేసేయండి. ఇలా ఒక్క నిమిషం అన్నామంటే సరిపోతుంది. తర్వాత మన ఇంట్లో మెత్తటి కర్చీపులు ఉంటాయి కదండి, లేదు అంటారా టిష్యూ పేపర్ అయినా సరిపోతుంది. మెత్తటి కర్చీప్ కానీ లేదంటే టిష్యూ పేపర్ కానీ తీసుకొని ఈ విధంగా నీట్గా అయితే తూడ్చండి. మనకి సెల్ ఫోన్ అనేది స్క్రీన్ పైన ఉండే జిడ్డు మురికి మొత్తం పోయి స్క్రీన్ అనేది కొత్త దానిలో వస్తుందన్నమాట. చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది కదా ఫస్ట్ ఎలా ఉండింది ఇప్పుడు ఎలా ఉంది అనేది. చూడండి, ఇలా నీట్గా తూడ్చడం వల్ల కొత్త దానిలో తలతల మెరిసిపోతుంది. అలాగే చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. మనం ప్రతిసారి మనము సెల్ షాప్ దగ్గరికి వెళ్ళి దాన్ని క్లీన్ చేయించుకోలేం కాబట్టి ఈ విధంగా బ్యాక్ సైడ్ కెమెరాకు తర్వాత ఫ్రంట్ సైడ్ ఈ విధంగా అన్నామనుకోండి నీట్గా ఉంటుంది. మనం డైలీ కాకపోయినా టెన్ డేస్కి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకోండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు. చూడండి, మనమైతే కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ తెచ్చుకుంటాం కదా. మనం వాటర్ బాటిల్స్ వాటర్ తాగాక పడేస్తూ ఉంటాము, కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే క్యాప్ది చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో అయితే క్యాప్ అయితే తీసుకోండి. ఈ క్యాప్ను మనము అల్లం ఉంటుంది కదండి, అల్లం గీరుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎలాగో అంటే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా పైన పొట్టు మాత్రమే వస్తుంది, అల్లం అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదు. ఈ విధంగా మనము అల్లాన్ని అయితే గీరుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా వస్తుందో. మనకి ఎక్కువ కష్టపడకుండా మనకి చాకు కానీ స్పూన్ కానీ దొరకనప్పుడు వాటి కోసం వెతకాల్సిన పని లేకుండా ఈ విధంగా అయితే మనం అల్లాన్ని అయితే గీరేసుకోవచ్చు. ఎంత అల్లమైనా క్షణాల్లో అయితే గీరుకోవచ్చు అనమాట. మామూలుగా స్పూన్తో గీరాలన్నా చాకుతో అయితే చూసుకుంటూ గీరాలి, ఎందుకంటే పొరపాటున పక్కన వచ్చి తగిలిందంటే చేతికి తగులుతుందనేసి. కానీ దీనివల్ల ఆ ప్రాబ్లమే ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇప్పుడైతే ఫోర్త్ టిప్. ఫోర్త్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఏదైనా రాస్తూ ఉంటాం కదండి, బుక్స్ పైన కానీ లేదంటే రఫ్గా కానీ అలా రాస్తూ ఉంటాము. పిల్లలు కూడా అలాగే రాసి పెడుతూ ఉంటారు. మనం ఒక్కొక్కసారి సరుకులు రాస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనకు ఒక్కొక్కసారి పెన్సిల్తో రాసేటప్పుడు ఏదైనా తప్పు పోయింది అనుకోండి, మనం దాన్ని తుడపాలి అంటే మనకి మామూలుగా అప్పటికప్పుడు మనకి ఏది కనిపించలేదు అనుకోండి, ఈ విధంగా మనము ఒక రబ్బర్ కనుక వేసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రాసుకుంటూ ఉన్న రాసుకోవడానికి కూడా గ్రిప్ ఉన్నట్లుగా ఉంటుంది. అలాగే మనం ఏదైనా తప్పు రాసినా లేదంటే దాన్ని చెరపాలి అన్నా ఈ విధంగా మనం చేతికి వేసుకున్న రబ్బర్ బ్యాండ్ తోటి ఈజీగా అయితే చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈజీగా చెరిపేయచ్చు అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా మన మనకి ఏది దొరకనప్పుడు ఈ విధంగా కనుక చెరిపేసినామనుకోండి నీట్గా ఉంటుంది. అలాగే మనం రాయడానికి కూడా చేతికి గ్రిప్ ఉన్నట్టుగా ఉంటుంది. చెయ్యి అనేది ఒత్తుకొని పోకుండా ఎక్కువ రాయాలి అనుకోండి, మనకి చేతి అనేది కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా అయిపోయి ఒత్తుకున్నట్లుగా అయిపోతుంది. అలా అస్సలు కాదండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే ఎగ్స్ బాయిల్ చేస్తూ ఉంటాం కదండి. ఎగ్స్ మనం ఉడకబెట్టేటప్పుడు ఒక్కొక్కసారి పగిలిపోతూ ఉంటాయి, దాంట్లో ఉండేదంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి, ఎగ్స్ మునిగేటట్టు వాటర్ అయితే పోయాలన్నమాట కంపల్సరీగా. ఎగ్స్ మునిగేటట్టు వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు ఇవి ఉడికేటప్పుడు పగిలిపోకుండా ఉండాలంటే దీంట్లో one tablespoon one tablespoon కాకపోయినా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా ఆయిల్ అయితే వేయండి. మనం వంటకు వాడే ఆయిల్ వేసేసి ఉడకబెట్టామనుకోండి అస్సలు పగిలిపోకుండా నీట్గా ఉడుకుతాయి, ఎక్కడ కూడా పగలవు, తీయడానికి కూడా నీట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఒక బౌల్ అయితే తీసుకోండి, లేదంటే ఇలాంటి కాడగినైనా ఏదైనా సరే తీసుకోండి. దాంట్లో ఒక పెద్ద టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. అలాగే దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వాము ఉంటుంది కదండి, వాము అయితే వెయ్యండి. ఎందుకు అంటారో చెప్తాను. వాము ఈ వాటర్లో వేసేసి ఈ వాటర్ని బాగా మరగనివ్వాలన్నమాట. మనము స్టవ్ పైన పెట్టుకొని ఈ వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ ఒక కప్పుకు వచ్చేటట్టు, అంటే మనం టీ తాగే కప్పుకు వచ్చేటట్టుగా మరగనివ్వాలి. ఫస్ట్ అయితే కొద్దిసేపు ఫ్లేమ్ అయితే పెంచండి. అది ఉడకడానికి రెడీ అవుతుంది కదండి, ఉడుకు పట్టేటట్టు అయినప్పుడు ఇంకా దీన్ని అయితే స్టవ్ను పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా సిమ్లో పెట్టి ఉడకడం వల్ల దాంట్లో ఉండే ఫ్లేవర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ వాటర్ కూడా కలర్ చేంజ్ అయిపోయి టీ డికాషన్ ఉంటుంది కదండి, ఆ విధంగా అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం ఇలా వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టేసుకొని ఈ గింజలు కూడా కావాలిస్తే తినేసేయచ్చు, కానీ దాంట్లో ఏమీ ఉండదన్నమాట. ఎందుకంటే మొత్తం ఈ టీ లేక వచ్చేస్తుంటుంది కాబట్టి కొద్దిగా మౌత్ మౌత్ ఫ్రెష్నెస్ కోసం వాడచ్చు ఆ గింజలను అయితే. తర్వాత ఈ విధంగా మనం ఈ టీని కనుక డైలీ అన్నం తిన్న తర్వాత నైట్ పడుకునేటప్పుడు తాగామనుకోండి, ఎంత దగ్గు జలుబు ఉన్నా పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. మనకు దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా ఈ టీని అయితే తాగేసేయండి, నాలుగు రోజులకి తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హాట్ బాక్స్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదండి. మనము చపాతీలు కానీ దోశలు కానీ లేదంటే రైస్ పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఈ హాట్ బాక్స్ అనేది స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి, ఒక న్యూస్ పేపర్ని ఈ విధంగా డిప్ చేసి తర్వాత ఒత్తేసేయండి నీళ్ళన్నీ. తర్వాత ఈ విధంగా మనం హాట్ బాక్స్లో కనుక వేసేసుకున్నాం అనుకోండి, ఈ తడి ఉండే పేపర్లని, అసలు తడి ఈ తడి వల్ల పేపర్ అనేది ఆ స్మెల్ ఆ కుక్కర్ సారీ అండి హాట్ బాక్స్లో ఉండే స్మెల్నంతా పీల్చేస్తుంది. అప్పుడు హాట్ బాక్స్ అనేది బ్యాడ్ స్మెల్ లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఈ పేపర్లన్నింటిని తీసేసుకొని తర్వాత నీట్గా కడిగేసి మనం వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ఎంత బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం పుదీనా మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు అప్పటికప్పుడు వలవాలంటే టైం ఉండదని అనుకుంటూ ఉంటాము. మనము పిల్లలకి స్కూల్కు టైము ఉదయం అయితే హడావిడిగా స్కూల్కి పిల్లలకి వెళ్తూ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి హడావిడి ఉంటుంది. ఎంత హడావిడి ఉన్నా ఈ పుదీనానైతే మనము నిమిషాల్లో కాదండి, క్షణాల్లో ఒలిసేయచ్చు. ఎలా అంటారో చెప్తానండి. మనకి ఎంత ఫాస్ట్గా కావాలంటే అంత ఫాస్ట్గా ఈ విధంగా ఆ హోల్స్లో కాడల్ని పెట్టేసి ఇలా అన్నామనుకోండి, చూడండి మొత్తం పుదీనా అయితే వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా మళ్ళీ ఒక గిన్నెలో నుంచి ఒక గిన్నెలోకి తీయకుండా ఈ విధంగా ఈజీగా అయితే పుదీనానైతే ఒలిసేయచ్చు అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన పనే లేదు. చూడండి ఎంత పుదీనానైనా ఈజీగా వలిసేయచ్చు. మనం ఈ టైం లేదు అని అనుకోవాల్సిన అవసరం లేదండి, క్షణాల్లో వలిసేయచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం తెచ్చుకున్న వెంటనే ఒలిసి పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నైన్త్ టిప్ అండి, చూడండి, మనమైతే పప్పు అయితే చేస్తూ ఉంటాం కదండి. మనం పప్పు చేసేటప్పుడు ఒక్కొక్కసారి పప్పు అనేది పొంగిపోతూ ఉంటుందన్నమాట. కొద్దిగా వాటర్ ఎక్కువైనా కూడా పొంగిపోతూ ఉంటుంది. అలా పొంగడం వల్ల మనకి టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. పొంగడం వల్ల కారం అంతా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఒక స్పూన్ అయితే వేసేసేయండి. వేసేసి ఇంకా స్టవ్ పైన పెట్టేసేయండి. ఎంత మంట హై ఫ్లేమ్లో పెట్టినా ఎన్ని నీళ్ళు పోసినా కూడా స్పూన్ వేయడం వల్ల పప్పు అనేది పొంగనే పొంగదు. చూడండి, పైన కొద్దిగా కూడా అసలు పొంగినట్లుగా కూడా లేదు. ఈ విధంగా చూడండి, ఇంకా వాటర్ కూడా ఉన్నాయి, అస్సలు పొంగదన్నమాట. అందుకోసం అనేసి మీరు పప్పు వండేటప్పుడు పొంగుతుంది అనే అనుమానం ఉంది అనుకోండి, ఇలా స్పూన్ అయితే వేయండి. లేదంటే కొద్దిగా ఆయిల్ వేసినా కూడా పొంగదు. ఏదైనా సరే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, టెన్త్ టిప్. చూడండి, మనం పుదీనాను ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు పుదీనాను స్టోర్ చేసుకోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మామూలుగా పెట్టేసినాం అనుకోండి, ఒక రెండు మూడు రోజులకే మెత్తబడిపోతుంది, అలాగే టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే ఒక బాక్స్ అయితే తీసుకోండి. దాంట్లో కింద ఒక టిష్యూ పేపర్ కానీ, నా దగ్గర ప్రస్తుతానికైతే టిష్యూ పేపర్లు అయిపోయాయి, అందుకోసమని నార్మల్ పేపర్ అయితే వేసాను, లేదంటే టిష్యూ పేపర్ వేసుకోండి. తర్వాత ఈ విధంగా పుదీనాను అయితే వేసేసేయండి. పుదీనాను వేసేసిన తర్వాత మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఆ న్యూస్ పేపర్ని అయితే కొద్దిగా చించండి. ఈ విధంగా జాలి గిన్నెలో వేసి పెట్టడం వల్ల మనం ఒలిచిన తర్వాత ఆ దాంట్లో ఉండే తడి అంతా ఆ గిన్నె జాలి గిన్నె కాబట్టి ఆరిపోతుందన్నమాట. తర్వాత ఇలా టిష్యూ పేపర్లు కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి వేయండి. ఎందుకు అంటారా, ఆ వాటిలో నుంచి ఆ ఆకులో నుంచి వచ్చే తడి అంతా ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. అందుకోసమని ఆకు అనేది మెత్తబడకుండా ఉంటుంది, అలాగే వాడిపోకుండా మనం పెట్టినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా. తప్పకుండా ట్రై చేయండి. పుదీనా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పాడవకుండా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కాకరకాయలు తెచ్చుకుంటాం కదా. కాకరకాయలు కూర చేస్తే చాలామంది తినరండి, ఎందుకంటే చేదు ఉంటుంది అని తినరు. చేదు ఉన్నా లేకపోయినా చాలామంది అయితే తినరు. అలా కాకుండా ఈ విధంగా ఫ్రై చేసి చూడండి, సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. చపాతీలకైనా బాగుంటుంది, జొన్న రొట్టెలకైనా బాగుంటుంది, ఇంకా పప్పుచారు లేక ఇంకా అస్సలు చెప్పాల్సిన అవసరమే లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కాకరకాయలను శుభ్రంగా కడిగి ఈ విధంగా రౌండ్గా అయితే కట్ చేయండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెడితే పెట్టండి. కడాయి పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేయండి, మరి వేసేదానికంటే కొద్దిగా అండి, మరి ఎక్కువ అంటే ఎక్కువ పోయడం అని కాదు. వేసేసిన తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ విధంగా కాకరకాయలు వేసి వేయించండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించండి, ఎందుకంటే ఇవి కొద్దిగా మెత్తబడతాయి అన్నమాట. మనకి చూడ్డానికి ఎక్కువగా కనిపిస్తాయి కానీ అవి వేగేసరికి కొద్దిగానే అవుతాయి. తర్వాత ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. దాంట్లో మన టేస్ట్కి తగినంత కారము అలాగే ఉప్పు అయితే వేసేసుకోండి. తర్వాత దాంట్లోనే వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా వేసుకోండి. పొట్టు తీస్తే ముద్ద ముద్దగా వస్తుంది ఈ కారము, అందుకోసమని పొట్టు తీయకుండా అలా డైరెక్ట్గా వేసేసుకోండి. చూడండి, ఇలా అయితే దీనికైతే కారం అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఈ కారం కూడా ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి, ముద్ద ముద్దగా ఉండకూడదు. ఎందుకు అంటే పొడి పొడిగా ఉంటేనే ఈ కాకరకాయ ముక్కలకు బాగా పడుతుంది. చూడండి, ఇంకా కాకరకాయలు అయితే వేగుతూ ఉన్నాయి.
ఇవి పూర్తిగా వేగాలన్నమాట. ఇప్పుడైతే మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే వేసేసేయండి. ఇంకా ఇప్పుడు వేసేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్ అయితే సూపర్ అని చెప్పొచ్చండి. కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇది మూడు నాలుగు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. మనం చేసి పెట్టేసుకొని మూడు నాలుగు రోజులైనా తినేసేయచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా పిండి అయితే తెచ్చు మనం గోధుమ పిండి కలిపి పెట్టేస్తాం కదండి. ఇలా గోధుమ పిండి కలిపి పెట్టినప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అని అంటే ఎక్కువగా ఉంది అనుకోండి, ఇలా గిన్నెల్లో పెట్టకుండా ఇలా ప్లాస్టిక్ బాక్స్ అయితే తీసుకోండి. మనం ఎలాగో పిండి కలిపినప్పుడు అంత అయితే అయిపోదు కాబట్టి ఎంతో కొంత మిగులుతుంది. అలాంటప్పుడు ఇలా ఒకటి ప్లాస్టిక్ది మంచి క్వాలిటీ ఉండేది అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. తర్వాత గోధుమ పిండిని అయితే ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇది కలర్ చేంజ్ కాకుండా ఉండాలి. మనం తీసిన వెంటనే చపాతీలు చేసుకోవాలంటే పైన అయితే కొద్దిగా ఆయిల్ వేయండి. మళ్ళీ ఆయిల్ ఎక్కువగా వేస్తున్నారు దాంట్లో రుద్దడము అని అనొద్దండి. ఇలా ఆయిల్ వేసి పెట్టడం వల్ల కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది, గట్టి పడకుండా ఉంటుంది అనమాట. మనం తీసిన వెంటనే రుద్దేసుకోవచ్చు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి సబ్బు సబ్బు ముక్కలు అయితే చిన్న చిన్న మిగులుతూ ఉంటాయి కదండి. వాటిని పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయి. మన ఇంట్లో ఉండే వాష్ బేసిన్లో కానీ లేదు అంటారా సింక్లో కానీ ఇలా చిన్న చిన్న సబ్బు ముక్కలను అయితే వేసేసేయండి. ఇలా వేయడం వల్ల వాష్ బేసిన్ కానీ సింక్ కానీ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మనం నీళ్లు వదిలిన ప్రతిసారి ఆ సోప్ కరుగుతుంది కాబట్టి మనకు మంచి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సింక్ అయినా వాష్ బేసిన్ అయినా ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు పోయించుకుంటాం కదండి. పాలు పోయించుకున్న తర్వాత డైరెక్ట్గా పాలను కాంచకూడదు. కాంచినామనుకోండి దాంట్లో ఏదైనా పడి ఉన్నాయనుకోండి పాలు కూడా స్మెల్ వస్తాయి. అలాగే పేరు పెరుగు పేర పెట్టినా కూడా స్మెల్ వస్తుందన్నమాట. అలా కాకుండా మనం పాలను పోయించుకున్నాక ఎప్పుడైనా సరే ఈ విధంగా ఒక గిన్నెలో నుంచి ఇంకొక గిన్నెలోకి వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టడం వల్ల ఆ పాలులో ఏదైనా పడినా పాలు పిండుకునేటప్పుడు దానికి ఉండే ఆ తోక ఇదిలిస్తూ ఉంటుంది కదండి, దానికి ఉండేది ఏదైనా వెంట్రుకలు అలాంటి పడినా కూడా ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి, పెరుగు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా. ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకున్న తర్వాత ఆయిల్ వాడిన తర్వాత ఇంకా ప్యాకెట్ని అయితే పడేస్తూ ఉంటాము. కానీ ఈ ప్యాకెట్లో మనకు తెలియకుండా ఎంతో కొంత ఆయిల్ అయితే ఉండిపోతుందన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఈ విధంగా చెక్క గరిటెలు ఉంటాయి కదండి, ఇవైతే షైనింగ్ పూర్తిగా తగ్గిపోయాయి అన్నమాట. చూడడానికి కూడా పాతగా అయిపోయాయి. వీటిని మనం ఎలా మళ్ళీ కొత్త వాటిలా షైనింగ్ తోటి చేసుకోవాలంటే ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసేయండి గరిటెలను. ఆ విధంగా కొద్దిగా అనేసినామంటే ఆయిల్ అంతా ఈ గరిటెకు అంటుతుంది. తర్వాత ఆ దాంట్లో చేతితో తీసుకుంటూ ఆ దాంట్లో ఉండే ఆయిల్ని ఇలా మనం గరిటెలకైతే పూసుకోవాలన్నమాట.
ఇలా పూసుకున్నామనుకోండి, ఇవి చూడండి పాత వాటిలో అయినా చెక్క గరిటెలైనా సరే కొత్త వాటిలా మంచి షైనింగ్తో ఉంటాయన్నమాట. చాలా కొత్తగా అయిపోతాయి. చూడండి ఎంత ఫస్ట్కి ఇప్పటికి తేడానైతే మీరే గమనించండి. ఫస్ట్ అయితే చూడ్డానికి కూడా సరిగ్గా లేవన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడే షాప్ నుంచి కొని తెచ్చామని ఎంత షైనింగ్ అయితే వచ్చాయన్నమాట. దీన్ని ఒక వన్ అవర్ అలానే ఆరబెట్టేసి తర్వాత అయితే వాడుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఒక్క అయిపోయిన ఆయిల్ ప్యాకెట్ తోటి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పచ్చిమిరపకాయలు అయితే తెచ్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి ధరలు అనేది విపరీతంగా ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకు వన్ మంత్ వరకు కూడా పచ్చిమిరపకాయలు అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఏంటి అంటే ఫస్ట్ అయితే మనం పచ్చిమిరపకాయలను స్టోర్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా తొడిమెలను అయితే తీయాలి. ఆ తొడిమె తొడిమెలు తీయలేదనుకోండి తొందరగా కుళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత ఇలాంటి మనం ఏదైనా స్వీట్ కొన్నప్పుడు కానీ లేదంటే ఏదైనా మనం పార్సల్ తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు అయితే వస్తాయి కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ అయితే వేసేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలైనా మునక్కాడలైనా కొత్తిమీరనైనా కరివేపాకునైనా ఈ విధంగా మనము కింద టిష్యూ పేపర్ వేసేసి కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా పాడవవు. పచ్చిమిర్చి అయితే వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇలా పైన టిష్యూ పేపర్ వేసి పెట్టేసేయండి. కానీ పచ్చిమిరపకాయలను పెట్టేటప్పుడు తడి లేకుండా చూసుకోండి. తడి మొత్తం తూడ్చేసి ఈ విధంగా పెట్టేసినారనుకోండి వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. టేస్ట్ అనేది అస్సలు మారవు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంటీన్త్ టిప్. మన ఇంట్లో కాఫీ పొడి ఉంటుంది కదండి, కాఫీ పొడిని అయితే తీసుకోండి. ఒక గిన్నెలో కొన్ని వాటర్ అయితే తీసుకోండి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లంత వాటర్ తీసుకోండి. దాంట్లో కాఫీ పొడిని అయితే వేసేసి ఈ విధంగా కలిపేసేయండి. ఈ విధంగా కలిపామనుకోండి ఇది మంచి డికాషన్ మాదిరి అయిపోతుంది అనమాట. మనం స్టవ్ మీద ఒక్కొక్కసారి ఎంత ఫిష్ అవి చేసినప్పుడు ఎంత నీట్గా తుడిచినా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, చికెన్ కానీ మటన్ కానీ చేసినప్పుడు. అలాంటప్పుడు ఈ విధంగా ఈ వాటర్ని అయితే చల్లేసి తర్వాత ఒక నాప్ నాప్కిన్తో కానీ టిష్యూ పేపర్తో కానీ తూడ్చేసేయండి. ఇలా తూడవడం వల్ల మనకి కాఫీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదండి. ఆ ఫ్లేవర్ వల్ల మనకి కిచెన్ మొత్తం మంచి స్మెల్ అయితే పోస్తుంది అనమాట. బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోతుంది. అలాగే ఇలా ఫ్లోర్ కూడా వేసి తూడ్చడం వల్ల పురుగులు, బొద్దింకలు, బల్లులు, చీమలు అలా రాకుండా ఉంటాయన్నమాట. అందుకోసమని కిచెన్ కిచెన్ ఎప్పుడైనా సరే బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే దోశలేకి పల్లి పల్లి చట్నీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. పల్లీ చట్నీని టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈరోజు మీదైతే షేర్ చేశాను. చాలా బాగుంటుందండి. దోశ, ఇడ్లీ, ఉప్మా, పొంగలి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే పల్లీలను అయితే ఈ విధంగా వేయించండి. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడైతే తీసేసుకోండి. పల్లీలను వేయించేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోండి. ఇంకా తర్వాత ఇప్పుడైతే మళ్ళీ పల్లీలను తీసుకున్న తర్వాత ఒక అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలను అయితే వేయండి. ఈ విధంగా మూత పెట్టడం వల్ల పేలకుండా ఉంటాయి. తర్వాత ఆనియన్స్ అయితే వేయండి.
ఆనియన్స్ ఒక ఆనియనే వేసాను అనమాట. నేను పెద్ద సైజు ఉండేదైతే ఒక ఆనియన్ అయితే వేసాను. పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు, ఇంకా పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. అలాగే టమాటా ముక్కలు నేనైతే ఒక రెండు టమాటాలు శుభ్రంగా కడిగి కట్ చేశాను అనమాట. పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్ తర్వాత టమాటా ముక్కలు వేసేసి కొద్దిగా చింతపండు వేసేసి ఇంకా కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసి ఇవి మెత్తబడేంత వరకు వెయిట్ చేయండి. ఎక్కువ టైం అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాల్లో మెత్తబడిపోతాయి. ఇంకా తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఆ మిక్సీ జార్లో ఈ విధంగా పల్లీలను అయితే వేసేసేయండి. పల్లీలను వేసిన తర్వాత దాంట్లోనే పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటాలు, చింతపండు, ఆనియన్స్ ఇవన్నీ వేయించాం కదా, అదంతా వేసేసుకోండి. ఆ మిశ్రమాన్ని మొత్తం వేసేసిన తర్వాత ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే వేయండి. ఉప్పు అయితే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత దీన్ని మిక్సీ పట్టేసామనుకోండి, చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది అనమాట. దీనికి తాలింపు అదేనండి పోపు కూడా అవసరం లేదు, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి పల్లీ చట్నీ తయారు చేసుకొని తిని చూడండి, ఇంకా జన్మలో మర్చిపోరనమాట. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా ఈ పచ్చడిని అయితే చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే గోధుమ పిండి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. చపాతీ చేసినప్పుడు మిగిలిపోయిన గోధుమ పిండిని అది మనం అప్పటికప్పుడు చేసుకోవాలి అని అంటే ఒక్కొక్కసారి చాలా గట్టిగా ఉంటుంది. మనం రుద్దాలన్నా కూడా మన చేతులన్నీ నొప్పి పుడతాయన్నమాట. అలాంటప్పుడు ఈజీగా ఈ విధంగా అయితే చేసుకోండి. ఒక కుక్కర్ తీసుకోండి, దాంట్లో కొన్ని వాటర్ అయితే వేయండి, ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువగా. ఎందుకు అంటే ఆవిరి పైన అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ ప్లాస్టిక్ డబ్బాల నుంచి గిన్నెలకైతే పెట్టేస్తున్నాను, ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బా పెడితే మెల్ట్ అయిపోతుంది కాబట్టి. ఈ గిన్నెను పిండి అయితే ఈ గిన్నెలో పెట్టేశాను కదా, ఈ గిన్నెను కుక్కర్లో అయితే పెట్టేసేయండి, మూత పెట్టేసేయండి. అది విజిల్ రావాల్సిన అవసరమే లేదండి. ఒక్క వన్ మినిట్ కానీ లేదంటే ఒక టూ మినిట్స్ కానీ స్టవ్ను వెలిగించేసి తర్వాత అయితే ఇంకా మూత అయితే తీసేసేయండి. ఇప్పుడు పిండిని చూపిస్తా చూడండి, ఎంత బాగా ఎంత సాఫ్ట్గా అయి ఉంటుందంటే చాలా సాఫ్ట్గా అయి ఉంటుందన్నమాట. ఎంత గట్టిగా ఉండే పిండినైనా సరే ఈ విధంగా ఒకే ఒక్క నిమిషం కూడా పట్టదండి. ఒకే ఒక్క నిమిషంలో ఈ విధంగా ఫ్రెష్గా ఇప్పుడే కలిపామా పిండిని అనేటట్టుగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా అయింది కదా. ఎంత గట్టిగా ఉండే పిండినైనా ఈ విధంగా మనం స్టవ్ పైన పెట్టేసామనుకోండి చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, మీకే నీకైతే మీకైతే ఇలా రౌండ్గా ఉండలు కూడా చేసి చూపిస్తున్నా, ఎంత మెత్తగా వస్తున్నాయి కదా, చూడడానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, పిండి కూడా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. అందుకోసం అనేసి పిండిని ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో నుంచి తీసి వెంటనే చపాతీలు చేసుకోవాలి అన్నప్పుడు ఇలా ఒక్క నిమిషం వేడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కువ కష్టపడాల్సిన పనే లేదు. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.